ఇప్పుడు స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వారు ఫస్ట్ నుంచి నిరాదరణకు గురవుతున్నారు.
మహర్షి స్వామి వారి తెప్పోత్సవ కార్యక్రమం శ్రీరామ ద్వాదశి సందర్భంగా చాలా చక్కగా ముగించుకుని స్వామివారు కళావేదిక మీద ఆహ్వానితులై ఇప్పుడు పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుని తదుపరి విశిష్ట సేవాకాలం నిర్వహించబడి తీర్థ ప్రసాద వీక్షతోటి శ్రీ స్వామివారు గ్రామోత్సవానికి వేంచేస్తారు.
ఈ సంవత్సరం కార్తీక మాసం రాగానే ఒక సేవా కమిటీని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికి చైర్మన్ గా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ తలకాల నాగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఇక్కడ అన్నదాన పథకాన్ని కూడా మేము ఏర్పాటు చేసి కార్తీక మాసం నెల రోజులు నిర్విరామంగా ఎక్కువ మంది భక్తులకు భోజనం పెట్టాలని చెప్పి సంకల్పించాం.
తదుపరి యథాస్థానంలో లక్ష్మీనరసింహ దేవాలయంలోకి ఆస్థానం చేయబడుతుంది. భక్తులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి కరుణా కృపాకటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
అది రోజు 2 నుంచి 3 వేల మందికి ప్రతిరోజు భోజనం పెట్టి ఇక్కడ గుడికి వచ్చే భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని పెడుతున్నాము.
జై శ్రీమన్నారాయణ.
అది ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈ రోజు తెప్పోత్సవం కూడా ఘనంగా జరిగింది. రేపు రాబోయే రోజుల్లో స్వామివారికి అన్ని మంచి మంచి రోజులు రాబోతున్నాయి. స్వామివారి యొక్క ఈ యొక్క కొండ, స్వామివారి యొక్క పేరు ప్రఖ్యాతులు ఈ యొక్క సుదూర ప్రాంతాలకు కూడా వెళ్ళి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి అనుగ్రహం పొందే విధంగా తగు ఏర్పాట్లు చేయాలనుకుంటున్నాం. అందరి నాయకుల్లాగా ఎలక్షన్ ముందు అది చేస్తాం ఇది చేస్తాం నేను ఎప్పుడు చెప్పలేదు. కానీ గెలిచిన తర్వాత చెప్తున్నాను, స్వామివారికి ఒక మంచి కార్యక్రమం చేసి స్వామివారికి అన్ని విధాలుగా కూడా భక్తులు ఆకర్షించే విధంగా, భక్తుల అనుగ్రహం పొందే విధంగా, స్వామివారి ఆశీస్సులు భక్తులకు అందే విధంగా ఒక మహోత్తరమైన కార్యక్రమం ఒకటి చేపట్టాం. అది త్వరలో మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ఇది ఆరంభం. ఖచ్చితంగా ఈ యొక్క కోరుకొండ పేరు ప్రఖ్యాతులు లక్ష్మీనరసింహస్వామి తీసుకొచ్చినవే.
అందరూ కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చుంటే
ఇంకా దీన్ని మంచి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ప్రజలకందరూ కూడా స్వామివారి అనుగ్రహం అందేలా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తీర్థప్రసాద కూర్చుంటుంది. శ్రీ వీర వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం, కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి ప్రసాదం రెండు కూడా అందరికీ వినియోగించబడతాయి కాబట్టి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి.
ఈ రోజు కేవలం ఒక తెప్పోత్సవానికి వేలాది మంది వచ్చారంటే ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం ఇప్పుడు పెరగడం మొదలైంది అనేది ఇది నాంది అనేది మీకు తెలియజేస్తాను. Thank you.
ప్రతి ఒక్క భక్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు తెప్పోత్సవంలో పాల్గొనే భాగ్యాన్ని నాకు కల్పించారు. 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నా స్వగ్రామంలో ఉన్నప్పటికీ కూడా ఈనాడు ఈ తెప్పోత్సవంలో పాల్గొనే అవకాశం రాలేదు. స్వామివారిని ఎప్పుడైనా దర్శనం చేసుకోవడం, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడైనా కొండ ఎక్కడం, కొండ మీద ఉన్న స్వామిని దర్శించుకునే భాగ్యం దొరికింది. కానీ తెప్పోత్సవం దగ్గరుండి జరిపించే భాగ్యాన్ని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారు ప్రసాదించారు. వారికి పూర్తిగా.